కూడా నిన్న అల్లు అర్జున్ అరెస్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో ఎక్కడికక్కడ వాళ్ళందరూ కూడా చాలా మంది కూడా సపోర్ట్ చేసిన పరిస్థితి మనందరం అయితే చూసాం. సో మొత్తానికి అల్లు అర్జున్ కు సంబంధించి అండగా సినీ ప్రపంచం. సంధ్యా థియేటర్ ఘటనలో హీరో అల్లు అర్జున్ పోలీసులు అరెస్టు చేయడంపై ఇండస్ట్రీలోని పలువురు ప్రముఖులు స్పందించారు. ఘటనకు అల్లు అర్జున్ బాధ్యుని చేయడంపై సీరియస్ అయ్యారు. బాధిత కుటుంబం పట్ల సానుభూతి వ్యక్తం చేస్తూనే బన్నీని టార్గెట్ చేయడం సరికాదన్నారు. అల్లు అర్జున్ ఇంటికి చిరంజీవి, నాగబాబు. హీరో అల్లు అర్జున్ అరెస్టు విషయం తెలుసుకుని మెగాస్టార్ చిరంజీవి, నాగబాబు హుటాహుటిన అల్లు అర్జున్ ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఇంట్లో వాళ్లతో మాట్లాడి వారికి ధైర్యం చెప్పారు. అరెస్టు అల్లు అర్జున్ అరెస్టు సరికాదు బాలకృష్ణ. హీరో అల్లు అర్జున్ అరెస్టు చేయడం సరికాదని సినీ హీరో బాలకృష్ణ అన్నారు. అల్లు అర్జున్ అరెస్ట్ అనేది అన్యాయమని విమర్శించారు. మేము ఎప్పుడు ఆయనకు అండగా ఉంటామని బాలకృష్ణ అన్నారు. ఇక ఒక్కరినే బాధ్యుడు చేయడం సరికాదు రష్మిక. అల్లు అర్జున్ అరెస్టుపై స్పందించిన నటి రష్మిక మందాన ఎక్స్ ఖాతాలో పోస్టు పెట్టింది. సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఘటన దురదృష్టకరమని, తీవ్ర విషాదమని తెలిపింది. అయితే ఈ విషయం ఒక వ్యక్తిపై ఆరోపణలు చేయడం, ఒకరినే నిందించడం బాధాకరమని కూడా తెలిపింది. ఇక బాలీవుడ్లోనూ మద్దతు అంటూ కూడా చూడొచ్చు. బాలీవుడ్ హీరో వరుణ్ ధావన్ కూడా అల్లు అర్జున్ అరెస్టుపై స్పందించారు. అల్లు అర్జున్ అరెస్టు చేయడం దురదృష్టకరమని ఆయన అన్నారు. హీరో ఒక్కరే అన్ని విషయాలు చూసుకోవడం సాధ్యం కాదని ఆయన అన్నారు. సంధ్యా థియేటర్ ఘటనలో నిండు ప్రాణం పోవడం బాధాకరమే, కానీ అందుకు ఒక్కరినే బాధ్యుని చేయడం సరికాదని కూడా ధావన్ చెప్పిన పరిస్థితి. తోపులాటలో భక్తులు పోతే దేవుణ్ణి అరెస్టు చేస్తారా ఆర్జీవి? పుష్కరాలు, బ్రహ్మోత్సవాలు, ఉత్సవాలలో తోపులాట జరిగి భక్తులు చనిపోతే దేవుళ్ళను అరెస్టు చేస్తారా అంటూ దర్శకుడు ఆర్జీవి ప్రశ్నించారు. ఎన్నికల ప్రచారంలో తొక్కిసలాట జరిగి ఎవరైనా చనిపోతే నాయకులను అరెస్టు చేస్తారా అని ఎక్స్ వేదికగా అడిగారు. ఫ్రీ రిలీజ్ ఈవెంట్లో ఎవరైనా చనిపోతే హీరో హీరోయిన్లను అరెస్టు చేస్తారా అన్నారు. భద్రతా ఏర్పాట్లు పోలీసుల ఆర్గనైజర్స్ల బాధ్యత అని అన్నారు. అంతేకాని హీరోలు, రాజకీయ నాయకులు ఎలా కంట్రోల్ చేస్తారంటూ కూడా ఆర్జీవి ప్రశ్నించారు. ఇక ప్రజా సమస్యల మీద దృష్టి పెట్టండి హీరో నాని. ఏంది అల్లు అర్జున్ అరెస్టుపై హీరో నాని తన ఎక్స్ ఖాతాలో సంచలనమైన పోస్టు పెట్టారు. సినిమా వాళ్ళ మీద ఉన్న ఇంట్రెస్ట్ సాధారణ ప్రజల కష్టాలను తీర్చడం మీద పెడితే సమాజం ఎప్పుడో బాగుపడేదని ఆయన కామెంట్ చేశారు. అల్లు అర్జున్ అరెస్టు బాధాకరమని తెలిపారు. మళ్లీ తొక్కిసలాట జరగకుండా ఉండేందుకు సంధ్యా థియేటర్ ఘటన గుణపాఠమని వెల్లడించారు. కానీ ఈ ఘటన ఒక్కరిని వ్యక్తిని మాత్రమే బాధ్యుని చేయడం సరికాదు అంటూ కూడా సినీ ప్రముఖులు కూడా చెప్పిన పరిస్థితి. ఇటు మరోవైపు అల్లు అర్జున్ కావాలని అరెస్టు చేశారు. సినిమా వాళ్ళను ప్రభుత్వం టార్గెట్ చేసింది, పాలకుల అధికార దుర్వినియోగం అంటూ కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి చెప్పింది. ఇది ప్రభుత్వ వైఫల్యం, కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ పర్సనల్ రివెంజ్ కోసమే అరెస్టు బీజేపీ ఎంపీ రవికిషన్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఇక దీనితో పాటుగా నిన్న చాలా మంది ప్రముఖులు కూడా స్పందించడం మనం చూసాం. ఇటు మరోవైపు అసహనానికి అల్లు అరవింద్ అయితే నిన్న గురైండు. ఎందుకంటే చంచల్గూడ జైలు నుంచి అల్లు అర్జున్ వివాదంలో విడుదలలో జాప్యం కావడంతో ఆయన తండ్రి అల్లు అరవింద్ అసహనానికి గురైనట్లుగా తెలుస్తుంది. అల్లు అర్జున్ బెయిల్ కాపీ ఆలస్యంగా హైకోర్టులో అధికారిక వెబ్సైట్లో అప్లోడ్ కావడంతో చంచల్గూడ జైలు అధికారులు ఆలస్యంగా చేరింది. బెయిల్ కాపీని జైలు సూపరింటెండెంట్ పరిశీలించి సమయం మించిపోయిందని చెప్పారు. దీంతో శుక్రవారం రాత్రి జైల్లోనే అల్లు అర్జున్ ఉండాల్సిన పరిస్థితి ఉంది. ఇక నేటి ఉదయం ఆయన విడుదల కానున్నారు. ఈ విషయాన్ని తెలుసుకున్న అల్లు అర్జున్ తీవ్ర అసహనానికి గురయ్యారు. దీంతో ఆయన అక్కడి నుండి క్యాబ్ బుక్ చేసుకుని ఇంటికి వెళ్లిపోయారంటూ కూడా చూసిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఈ ఒక్క విషయంతోనే కాదు, పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చాలా చాలా మంది కూడా పూర్తిగా కూడా పూర్తిగా కూడా ఇది సంచలనంగా మారిన పరిస్థితి కనబడుతుంది. ఇక.